ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ వచ్చేసి మామిడికాయ పచ్చడి పెట్టుకుంటున్నామండి.
नवराई माझी लाडा.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ వచ్చేసి మామిడికాయ పచ్చడి పెట్టుకుంటున్నామండి. గిన్నెతోటి నేను మామిడికాయ ముక్కలు వచ్చేసి 8 కప్పులు అయ్యాయండి. దానికి మెజర్మెంట్స్ వచ్చేసి ఒక 2 కప్పుల ఉప్పు వేసుకోవాలండి. ఈ గిన్నె కొలతతోటి చేస్తున్నాను నేను వచ్చేసి. ఈ గిన్నెతోటి నాకు 8 కప్పుల మామిడికాయలు వచ్చాయి. ఇక్కడ 2 కప్పుల ఉప్పు వేసుకున్నానండి. ఎందుకంటే 2 కప్పుల కారం వేసుకోవాలండి. 2 కప్పులండి. 8 కప్పులకి 2 కప్పులు సరిపోతుందండి. 2 కప్పుల ఉప్పు, 2 కప్పుల కారం. పిండి అండి. ఆవు పిండి వచ్చేసి గిట్ట 2 కప్పులండి. మెంతులు జీలకర్ర వేయించి పౌడర్ చేసుకోవాలండి. అర్ధ పావు మెంతులు, అర్ధ పావు జీలకర్ర అండి. వేయించి పొడి చేసుకుందాం. అన్నీ కారం ఉప్పు వేసాం కదండి. కలపడంలోనే ఉంటుందండి మొత్తం. దొడ్డు ఉప్పు వచ్చేసి దొడ్డు ఉప్పు తీసుకొని మిక్సీకి పట్టి వేసుకున్నానండి. మీ ఇష్టం అండి, మీరు ఎలా ఏ ఉప్పు వాడాలనుకుంటారో. మేమైతే దొడ్డు ఉప్పు వాడుతున్నాము. పచ్చళ్ళకు దొడ్డు ఉప్పు అయితే బాగుంటుంది కదండి. ఇక్కడ నేను ఆయిల్ వచ్చేసి 3 ప్యాకెట్స్ తీసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను పల్లి నూనె తీసుకున్నానండి. పల్లి నూనె వేడయ్యాక బాగా మసిలాక జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర కొంచెం కలర్ చేంజ్ అవుతున్నప్పుడు దింపి ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు అదే వేడికి అవుతుందండి. తర్వాత వెల్లుల్లి వేసుకోవాలండి. తర్వాత వచ్చేసి కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఇందులో వేసుకోవాలండి. నేను వచ్చేసి 1.5 కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇక్కడ నూనెలో ఆయిల్లో వేసేసి కలపాలండి. కారం, ఈ నూనె, ఆవపిండి, ఉప్పు ఇవన్నీ వచ్చేసి మొత్తం మిక్స్ చేసుకోవాలండి.
కొత్త వాళ్ళకి చెప్తున్నానండి, కొత్తగా ఆవకాయ పెట్టుకునే వాళ్ళకి చెప్తున్నాను. ఇక్కడ ఆయిల్ సరిపోయిందా సరిపోలేదా వాళ్ళకి డౌట్ ఉంటుంది కదండి. ఆయిల్ సరిపోయింది అంటేనేమో ఇలా ఉంటుంది ముద్ద. ఒకవేళ ఆయిల్ సరిపోలేదు అంటే ముద్ద ఇలా పట్టుకుంటే ఇలా రాలిపోతుందండి. ఉప్పు గిట్ట ఎలా ఉంటుంది అలా రాలిపోతుంది. అప్పుడు వచ్చేసి మళ్ళీ నూనె కాగబెట్టుకొని మళ్ళీ పోసుకోవాలండి. ఆయిల్ పోసుకోవాలండి. నేను ఇందాక తీసుకున్న మెజర్మెంట్ వచ్చేసి ఈ గిన్నెతోటి తీసుకున్నానండి. ఈ గిన్నెతోటి వచ్చేసి 2 కప్పుల కారం పోసుకున్నాను, 2 కప్పుల ఉప్పు, 2 కప్పుల ఆవపిండి, కొంచెం జీలకర్ర మెంతుల పౌడరు వేసుకున్నానండి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వచ్చేసి ఈ గిన్నెతోటే 8 కప్పులు అయ్యాయండి నాకు. ఇప్పుడు వేసుకుంటున్నానండి, చూడండి. గిన్నెతోటి వచ్చేసి 8 గిన్నెలు వేసుకున్నానండి ముక్కలు వచ్చేసి. ఇక్కడ జీడి ముక్క అండి ఒకటి శాస్త్రానికి వేసుకోవాలండి ఆవకాయలు. వెనకటికి మా అమ్మమ్మ వాళ్ళు వేసేటోళ్ళండి. లేనట్టు అనిపిస్తుంది కానీ 3 రోజులకి మనం ఇలా కలబెట్టేసి సీసాలో నిల్వ చేసుకున్నాక 3 రోజులకి ఆయిల్ పైకి వస్తుందండి. ఇలా ముక్కకు పట్టేటట్టు కలుపుకోవాలండి. ఇక్కడ కాయల ప్రకారం చూసుకుంటే మేము వచ్చేసి 50 కాయలండి. కేజీ ప్రకారం చేసుకుంటే, ఒకవేళ కేజీ లాగా ఎవరైనా వెయిట్ చూసి చేసుకోవాలనుకుంటే కేజీకి పావు కేజీ కారం, పావు కేజీ ఉప్పు, పావు కేజీ ఆవపిండి అలా వేసుకొని చేసుకోవాలి.
కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకోవాలి, లేదంటే తొక్కు 1 ఇయర్ వరకు నిల్వ ఉండదు.
ఒక ఉప్పు వచ్చేసి పావంత తగ్గించి వేసుకోవాలండి. ఎందుకంటే ఒకవేళ పులుపు ఉంటే కాయ సరిపోతుందండి. పులుపు లేదనుకో మళ్ళీ ఉప్పు కసం అయిపోతుంది కదండి. నేను చెప్పిన పద్ధతిలో చేసి కామెంట్ పెట్టండి అండి. మీకు ఎలా వచ్చింది, మీకు టేస్ట్ నచ్చిందా కామెంట్ పెట్టండి. ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకుంటే స్మెల్ వస్తుందండి. అందుకే జాడీ కానీ ఇలా సీసాలో కానీ పెట్టుకోవాలి. మనం పచ్చడి నిల్వ చేసుకునేటప్పుడు జారుకు వచ్చేసి తడి ఉండద్దండి. ఇలా ఆవకాయ పెట్టినప్పుడు లాస్ట్గా మనం మొత్తం జాడీలోకి ఎత్తుకున్నాక ఇలా ఉంటుంది కదండి, కొంచెం కింద అడుగున, అందులో కొంచెం అన్నం వేసుకొని కలుపుకొని తింటే ఆ రుచే వేరండి.
అమ్మి రాక రాక రాసాను.
టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు.
సూపర్ ఉంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.